అందరికీ నమస్కారం. టీడీపీ నేత దారుణ హత్య తీవ్ర విషాదంలో పరిటాల శ్రీరామ్. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైసీపీ నేత తోపుదుర్తి సోదరులు తనపై అక్రమ కేసు పెట్టి వేధించారని సోషల్ మీడియాలో పోస్టు చేసిన యువకుడు రైలు పట్టాలపై శవంగా మారాడు. ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తోపుదుర్తి గ్రామానికి చెందిన టి మహేశ్వర్ రెడ్డి పాలచర్ల గ్రామానికి చెందిన మురళి అనే యువకుడితో కలిసి సోములదొడ్డి గ్రామానికి వెళ్లారు. మహేశ్వర్ రెడ్డికి యువకుడు తనకు పని ఉందని అనంతపురం వెళ్తున్నానని చెప్పి వెళ్లిపోయాడు. శనివారం రాత్రి పది గంటల సమయంలో తన పని అయిపోయిందని సోముల దొడ్డికి రావాలని మహేశ్వర్ రెడ్డికి ఫోన్లో సమాచారం ఇచ్చారు. యువకుడు సోమిరెడ్డికి వచ్చిన తరువాత మహేశ్వర్ రెడ్డి ఫోన్ కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ రావడంతో ఆయన కుటుంబ సభ్యులు బంధువులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే బంధువులు, కుటుంబ సభ్యులు సోములదొడ్డి గ్రామ శివారులో వెతికారు. నాగారెడ్డి, సోములదొడ్డి గ్రామాల మధ్య మహేశ్వర్ రెడ్డి మృతదేహం కనిపించింది. రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని స్థానిక పోలీసులు అప్పగించారు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి తన కుమారుడు టీడీపీ సహకరించారనే ఉద్దేశంతో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు రాజశేఖర రెడ్డి తన కుటుంబంపై పగ పెంచుకున్నాడని మృతుడి తండ్రి మల్లారెడ్డి తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తనపై కుమారుడు అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టించారన్నారు. తన భూమిని ఆన్లైన్ తొలగించారని తెలిపారు. జనవరి ఒకటిన పరిటాల శ్రీరామ్ తన కుమారుడు కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో రాజశేఖర రెడ్డి తన కుమారుడికి బెదిరించారన్నారు. ఈ విషయంపై అయితే పరిటాల శ్రీరామ్ చాలా దిగ్భ్రాంతికి లోనయ్యి వారందరిపైన కూడా కేసు పెట్టాలని, అదేవిధంగా ఇది ఆత్మహత్య కాదు హత్య అని చెప్పేసి ఒకసారి ఎంక్వైరీ చేయాలని పోలీసులు అయితే కోరడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.